నాయన ఏ రోజు బ్రాందీ కానీ విస్కీ కానీ తాగలేదు.
ఎవరైనా చెప్పమని చెప్పమని నేనే సాక్షి చెప్తాను.
ఏ రోజు తాగలేదు కదా?
ఎప్పుడు లేదు.
చికెన్ మటన్ కూడా ముట్టలేదు కదా?
లేదు.
సిగరెట్లు బీడీలు ఒకటి ఉన్నాయి.
అదే చెప్తున్నా చూడు.
అది కూడా మానేసినాడు.
అది కానీ ఎట్లా నేను కానీ అంగడి పెట్టింటే చిన్న సిగరెట్ తీసుకుంటున్నాను, క్యాన్ తీసుకుంటున్నాను. అది కానీ ఫస్ట్ అయిపోతుండే. మళ్ళీ ఎవరైనా వస్తే లింగప్ప కానీ నేను కానీ ఎవరైనా వస్తే పట్టుకుని సిగరెట్ కానీ ఇస్తున్నాను. ఆ సిగరెట్ ఇప్పుడు ఎక్కడికైనా బయటికి అట్లా సిగరెట్ ఆడేది అట్లా పోయింటాం కదా, పోయిన వాడు సిగరెట్ అయిపోతేనే మళ్ళీ బీడీలు కనకపోరని పంపిస్తున్నాం. నన్ను కానీ లింగప్పని కానీ ఎవరో అక్కడ అనుకుని ఉన్నాడు. ఆడ ఎదురు ఉంటే, ఎదురు లేకపోతే గిన ఎవరు మా మళ్ళీ మాతోనే మళ్ళీ ఏడిపోతారు రెడ్డి అంటే గిన మా బీడీని తెప్పించుకొని తాగుతున్నాం.
మళ్ళీ ఇది హనుమంత్ రెడ్డి సేనులో పార్టీలో కూల్ డ్రింక్లో బ్రాందీ కలిపిండేది ఎవరు?
అది మనం లేము ఆ రోజు.
అది కలిపిండేది ఎవరంటే బద్దిపూడి శ్రీరాములు. వాడు ఏం చేసినాడు, ఇట్లన్నీ రికార్డ్ అన్నీ చేసి తాగిండేది.
అంతా మారం కట్టుకుని కూర్చున్నారు
మారం కట్ట మీద కాదు జరిగిండేది ఇది. హనుమంతరెడ్డి సేనులో వీళ్ళందరూ సేను ఆయకం పెట్టినాక ఆ పార్టీ పెట్టిండేది ఎవరంటే నేసరంగ పార్టీ పెట్టినాడు. నాయన కూడా పిలిచినారు. ఆ పార్టీలో ఏం జరిగింది, నాయనకి కూల్ డ్రింక్లో బ్రాంతి కలిపినారంట. బ్రాంతి కలిపిన వాళ్ళు ఎవరు, అది రికార్డ్ చేసి తాగిన తర్వాత ఎక్కింట నిషా ఎక్కిన కదా, నిషా ఎక్కినాక రికార్డ్ చేసి అందరికీ ఫార్వర్డ్ చేసినాడు.
మనకి
ఎవరు, బద్దిపూడి శ్రీరాములు.
శ్రీరాములు.
అది ఎవరి దగ్గరికి పోయింది, ఓలన్న దగ్గరికి పోయింది. ఓలన్న ఏం చేసినాడు, నాయన చూపించినాడు, చూడవే నువ్వు మాట్లాడింది తాగినప్పుడు అని.
ఈ వాళ్ళన్న
ఓలన్న వండుకొని నువ్వేం ఏ రోజు తాగలేదన్నా ఏమీ లేదు ఆయన అదే ఉద్దేశపూర్వకంగా ఇట్లా కూల్ డ్రింక్లోకి మత్తు మందు కలిపి ఇట్లా రికార్డ్ చేసి నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అది కొంచెం చూసుకొని ఓలన్న చూపించినాడు రామిరెడ్డికి, రామిరెడ్డి నాయనకి. నాయన పోయి బద్దిపూడి శ్రీరాములు ఇట్లే తిట్టినాడు. ఇది జరిగిండేది. నేను అందుకే అడిగింది, నాన్న తాగేది నేర్చుకోయినా
ఎప్పుడు లేదు, చెప్పు.
ఎప్పుడు లేదు.
వీళ్ళు ముగ్గురు ఎప్పుడు లేదు, మందు వరకు కానీ మందు చికెన్ మటన్ ఈ మూడు ఎప్పుడు లేదు. ఇంకా ఈ మీ నాయన ఇట్లా వస్తే కాఫీ తాగినా టీ తాగినా అంటే తాగుతుండే. మల్కాన్ రెడ్డి కానీ తాగుతాడు వస్తాడు. అప్పుడు బ్రహ్మరెడ్డి కానీ కాఫీ కానీ తాగుతున్నాడు, వాళ్ళ ఇంట్లో కానీ తాగలేదు మంచి. మేము ఎన్నోసార్లు ఒకవేళ నేను కానీ సీనప్పు కానీ మొత్తం మేము అంతా కలిసినప్పుడు కానీ అందరూ పార్టీలో కూర్చొని మేము ఒక పక్క మందు తినుకుంటా కూర తినుకుంటూ కూర్చున్నా కానీ ఇట్లే కూర్చుంటాడు. మల్కాన్ రెడ్డి కానీ బ్రహ్మరెడ్డి కానీ నాయన కానీ ఇన్స్పెక్టర్ సిండికేట్
బ్రహ్మ ఏ రోజు ముట్టలేదు ఏంటి?
కూర్చున్నాడు ఆయన. ముగ్గురికి కారాలు బూరెలు తిన్నారు కానీ ఎప్పుడు ఈ మందు చికెన్ అంతా ఎప్పుడు ముట్టుకోవాలని పోలేదు. మేమెంతో అది బ్రహ్మరెడ్డిని కానీ బలవంతం చేసి అదం బట్టి పోసేపోయినా కానీ ఆ మనిషి అందరినీ ఇసురుకొట్టి తిప్పలాడు కొట్టినాడు కానీ ఎవరితో పోపించుకున్నాడు కానీ
అట్లా ఆ రోజు చేనులో హనుమంతరెడ్డి చేనులో ఈ మాట అనేది అంటే హనుమంతరెడ్డి అని ఉండేది. ఎవరు? వెంకటరెడ్డి కొడుకు హనుమంతరెడ్డి ఈ మాట అంటే మా నాయన ఏ రోజు తాగలేదు, ఏ రోజు తాగిందే వదిలింది లేదు, మాట్లాడింది లేదు, అసలు ఏ రోజు ముట్టలేదు మా నాయన. మా నాయన పార్టీకి పిలిచిన వాళ్ళు ఎవరు? మా నాయన పార్టీలో కూల్ డ్రింక్లో మొత్తం మంది కలిపిన వాళ్ళు ఎవరు? బ్రాందీ కలిపిన వాళ్ళు ఎవరు? బ్రాందీ కలిపిన తర్వాత దాన్ని రికార్డ్ చేసి ఊరందరూ పంచిన వాళ్ళు ఎవరు? వాడు కూడా బయటకు వస్తే మొత్తం అన్నీ బయటకు వస్తాయి.
ఇంకా లేదనుకోకుండా పిల్లోడు అంటే పిల్లోడు ఇక్కడ ఏమంటే కదా
హనుమంతరెడ్డి.
హనుమంత్ రెడ్డి ఆశ్రమం పిల్లోడు, నేను ఆడప్ప వాళ్ళ మిరపెట్టింది. ఆ మిరప తోటలోకి మందు కొట్టి పోయి నీళ్ళు కట్టి పోయి ఆపి చికెన్ తెచ్చుకొని ఆపి చికెన్ చేసి అంతా చేసి అంత మళ్ళీ నలుగురు కూర్చొని కలిసి తాగి వచ్చింది. మళ్ళీ ఆ పిల్లోడు తింటాడు చికెన్ మటన్ అన్నీ తింటాడు.
అందుకే హనుమంతరెడ్డి అని అన్న, మా నాన్న ఏ రోజు ఒక్కరోజు కూడా ఆ నింద వేయద్దండి మా నాయన మీద. నింద మా నాన్న మీద నింద వేస్తే మొత్తం అందరినీ బయటికి తీయాల్సి వస్తుంది. ఎవరు?
మళ్ళీ ఈ పిల్లోడు తింటాడు
ఎవరు?
బాగా.
ఎవరు? భీమిరెడ్డి. భీమిరెడ్డి విషయాలు అన్నీ పూర్తిగా అన్నీ ఎంక్వైరీ పెట్టినానులే. ఎక్కడెక్కడ ఏమేమి చేసినా మొత్తం అన్ని రకాలుగా అన్నీ తెలుసుకొని సైలెంట్గా ఉంటా.
ఆ తింటాడు. ఇంకా లేదనుకోండి ఈ పిల్లలు వాళ్ళు తింటారు, వాళ్ళు ఏం కాదు. దొడ్లో ఉండేవాడు
దివాకర్ది ఏం తెలియదు, ఎందుకంటే ఆ పిల్లోడు టీడీపీలోకి పోయినప్పటి నుండి ఏం చేసినా తెలియదు.
కాదు, ఇప్పుడు మన ఎదురుగా హోటల్లో చూసినాం తినేది.
తెలియకోకుండా తెలియదని చెప్పాను.
ఇప్పుడు యారో దేవరలు చెప్తారు కదా, మనకి మనం పిలుస్తారు కదా, పోయి తింటారు. అప్పుడు శుక్లాంపురికి వచ్చిండ్రు కదా, శుక్లాంపురం దేవర చేసినాడు తింటారు తండ్రి కొడుకు. మొత్తం ముట్టుకోకుండా ఉండేదంతో చికెన్ మటన్ మీరు ఎట్లాగా నాకు తెలియదు. మళ్ళీ ఈ అమ్మ మీ చిన్న ఎరుగుడ్లు అయిపోయి తింటున్నాడు, పెద్ద అయిపోతే చూడలేదు
తినలే, ప్రాతసంలో పోయినాడు.
తెలియదు కానీ ఏ సన్న అయిపోయి తినేది చూసాను. మళ్ళీ తోలుతుంది తిన్నాడు చూసిండేది మేము. ఈయన ఆయన మల్కాన్ రెడ్డి, బ్రహ్మరెడ్డి వీళ్ళు ముగ్గురు మాత్రం లేదు.
ఇంకా మీ నాయన బ్రహ్మరెడ్డి అన్న సిగరెట్లు బీడీలు తాగుతుండ్రు. ఏ చెలుగురుకొని వస్తుంటారు కదా, ఎప్పుడు లేదు.
చేలూరు బాగా నడుచుకుంటుండే ఆయన.
వస్తుండే, మేము పోతుంటే ఇప్పటికే నేను విడిచిపెట్టలే, అమాస అమాసకి పోతాను. ఒకసారి నాతో డబ్బులు లేకుంటే పాదయాత్ర చేసుకొని పోయినా నడుచుకొని.
యాట నుండి?
వీటి నుంచి.
ఇటు నుండి చేలూరు నడిచినావా? కనబడిచిన దేవుడు? దేవుడు కనబడిచిన మధ్యలో?
కానీ ఉత్తకాళ్ళు మళ్ళీ పొద్దున్నే తెల్లవారుజామున 5 గంటలకు పోయి తెల్లవారి మళ్ళీ ఆటికి 8 గంటలకు పోయి.
యాడుండే? రాత్రి 8 గంటలకల్లా చేలుగురికి.
అన్నంలే ఏంలే, టీ తాక్కుంటున్నాం.
నడుచుకుంటా?
నడుచుకుంటున్నాం.
నాయన?
నడుచుకొచ్చిండ్రు.